వరల్డ్ కప్ లో ఇవాళ టీమిండియా ఆస్ట్రేలియా జట్లు తలపడుతున్నాయి. చెన్నైలోని చేపాక్ స్టేడియంలో జరుగుతున్న ఈ మ్యాచ్ లో ఆసీస్ టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. అయితే ఆసీస్ జట్టు 199 పరుగులకు ఆల్అౌట్ అయింది. ఇక సెకండ్ ఇన్నింగ్స్ లో భారత్ 200 పరుగుల లక్ష్య ఛేదనతో బరిలోకి దిగగా ఆదిలోనే టీమిండియాకు గట్టి ఎదురు దెబ్బ తగిలింది. వరుసగా వికెట్లు కోల్పోతూ కష్టాల్లో పడింది. వరల్డ్ కప్ లో ఇవాళ టీమిండియా ఆస్ట్రేలియా జట్లు తలపడుతున్నాయి. చెన్నైలోని చేపాక్ స్టేడియంలో జరుగుతున్న ఈ మ్యాచ్ లో ఆసీస్ టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. అయితే ఆసీస్ జట్టు 199 పరుగులకు ఆల్అౌట్ అయింది. ఇక సెకండ్ ఇన్నింగ్స్ లో భారత్ 200 పరుగుల లక్ష్య ఛేదనతో బరిలోకి దిగగా ఆదిలోనే టీమిండియాకు గట్టి ఎదురు దెబ్బ తగిలింది. వరుస వికెట్లు కోల్పోతూ కష్టాల్లో పడింది. వరల్డ్ కప్ లో ఇవాళ టీమిండియా ఆస్ట్రేలియా జట్లు తలపడుతున్నాయి. చెన్నైలోని చెపాక్ స్టేడియంలో జరుగుతున్న ఈ మ్యాచ్ లో ఆసీస్ టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. అయితే ఆసీస్ జట్టు 199 పరుగులకు ఆల్అౌట్ అయింది. ఇక సెకండ్ ఇన్నింగ్స్ లో భారత్ 200 పరుగుల లక్ష్య ఛేదనతో బరిలోకి దిగగా ఆదిలోనే టీమిండియాకు గట్టి ఎదురు దెబ్బ తగిలింది. వరుసగా వికెట్లు కోల్పోతున్నారు. ఇప్పటి వరకు 3 వికెట్లను కోల్పోయారు. వరల్డ్ కప్ లో ఇవాళ టీమిండియా ఆస్ట్రేలియా జట్లు తలపడుతున్నాయి. ఇక దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీరామ్ అందజేస్తారు. శ్రీరామ్,
శిరీష, ఆస్ట్రేలియా జట్టును 199 పరుగుల స్వల్ప స్కోర్కే అవుట్ చేశామనే ఆనందం భారత టీంలో ఏమాత్రం మిగలలేదు. మ్యాచ్ మొదలైన 2 ఓవర్లలోనే టాప్ ఆర్డర్ 3 వికెట్లు డక్అవుట్ అయి పెవిలియన్ పట్టడంతో భారత అభిమానుల్లో తీవ్ర నిరాశ అయితే నెలకొంది. ప్రస్తుతం కోహ్లీ బ్యాటింగ్ భారాన్ని తన భుజస్కంధాల పైన వేసుకుని జట్టును ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. రోహిత్ శర్మతో పాటుగా శ్రేయస్ అయ్యరు మరో ఓపెనర్ కూడా డక్అవుట్ అవటంతో ప్రస్తుతం భారత అభిమానులు నిరాశలో అయితే ఉన్నారు. ఈ బ్యాటింగ్ కు పిచ్చి అనుకూలిస్తుందని చెప్పినప్పటికీ, అలాగే స్పిన్ బౌలింగ్ కి అనుకూలిస్తుందని మ్యాచ్ కు ముందు చెప్పినప్పటికీ కూడా ఆస్ట్రేలియా పేసర్లు మాత్రం విజృంభిస్తున్నారు. ముఖ్యంగా ముందుగా అనుకున్నట్లుగా ఆస్ట్రేలియాను తక్కువ స్కోరుకే భారత్ అవుట్ చేసినప్పటికీ ఆస్ట్రేలియా బౌలర్లను కూడా ఏమాత్రం తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ముఖ్యంగా ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన పేస్ బౌలర్ మిచెల్ స్టార్క్ ఆ పేస్ బౌలింగ్ విభాగానికి నాయకత్వం వహిస్తున్న నేపథ్యంలో భారత్ కొంత జాగ్రత్తగా ఆడాల్సి ఉంటుంది. అయితే ఓపెనర్లు కొంత అశ్రద్ధగా ఆడటం కారణంగా చాలా ఈజీగా వికెట్లను సమర్పించుకున్నారు. దీంతో ప్రస్తుతం భారత్ కొంత ఇబ్బందికర పరిస్థితుల్లోనే ఉందని చెప్పుకోవచ్చు. స్కోర్ బోర్డు పైన రన్స్ ఏమీ లేకుండానే 3 వికెట్లు పడిపోయాయి. 5 రన్స్ కు 3 వికెట్లు పడిపోవడంతోనే ఒక రకమైన నిరాశ నిస్పృహలు అయితే భారత అభిమానుల్లో ఉన్నాయి. ప్రస్తుతం కోహ్లీతో పాటుగా మరో బ్యాట్స్మెన్ చాలా నింపాదిగా ఆడుతూ జట్టును ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ ఇద్దరు బ్యాట్స్మెన్లు కొంత నిలకడగా ఆడి గట్టి పునాది వేస్తే తప్ప భారత్ కి ఇబ్బందులు తప్పకపోవచ్చుననే పరిస్థితులు అయితే ప్రస్తుతం మ్యాచ్ లో కనిపిస్తున్నాయి. మరోవైపు ఆస్ట్రేలియాకు సంబంధించి మొదట ఇద్దరు పేస్ బౌలర్లే కాకుండా తర్వాత బౌలింగ్ వచ్చే బౌలర్లు కూడా చాలా కట్టుదిట్టమైన బౌలింగ్ వేసేవాళ్లే కావడంతో భారత బ్యాట్స్మెన్లు ఆచితూచి ఆడాల్సిన అవసరం ఎంతైనా కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే భారత్ ఎదురు ఈదుతున్నట్లుగా చెప్పుకోవచ్చు. Sirisha.
Right, thank you Sriram.